నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
దుండిగల్ మండలం కొంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని సిలోయం గ్రామర్ స్కూల్లో విజ్ఞాన మేళా ఘనంగా జరుగుతుంది. రెండు రోజుల పాటు నిర్వహిస్తున్న విజ్ఞాన మేళా శనివారం ప్రారంభమైంది. ఆదివారం ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ సైన్స్ ఫేర్ను సందర్శించారు. విద్యార్థుల ప్రదర్శన తిలకించి ప్రశంసించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యాలయాలు విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే పరిశ్రమలుగా మారాలని అన్నారు. చదువుతో పాటు సంస్కారం, నైతిక ప్రవర్తనను పెంపొందించాలని సూచించారు.
Three shades out of ways of life. Who is natural phenomenon which is the shape of moon? To complete the festival, one more usable appearance. Is natural phenomenon of shape of moon. There are eight types of eclipses. These are my phases of moon. Full moon, half moon, full moon, waxing gibbous, half moon, waxing crescent, half new moon, waxing gibbous, half moon, waxing crescent. These are phases of moon. Thank you, sir, for giving me time to
అంటారు. మనకు ప్రతిరోజు ఒక తిథి ఉంటుంది. అవి పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి లేక అమావాస్య. శుక్లపక్షంలో.
జయము జయము మన భారత మాతకు జయము దిగ్విజయము.
తందాన తాన
చదువులనిచ్చేడి సరస్వతి తల్లి చల్లగా చూడమ్మా.
తందాన తాన
సిరులనిచ్చేడి శ్రీ మహాలక్ష్మి కరుణ చూపవమ్మా.
తందాన తాన
శత్రు వినాశము చేసేడి దుర్గా జయమునియవమ్మా.
తందాన తాన.
తందానా దేవనందనానా.
తరిగిట జుంతరిట. అక్క, ఈరోజు ఏ కథ చెప్ప?
Every night when we see the moon floating in the clouds, three shades out of ways of life. Who is natural phenomenon which is the shape of moon? To complete the festival, one more usable appearance. Is natural phenomenon of shape of moon. There are eight types of eclipses. These are my phases of moon. Full moon, half moon, full moon, waxing gibbous, half moon, waxing crescent, half new moon, Dancing because love more dancing music. These are places of Thank you, sir, for science
అమల, వియల, గబల, గబల, సరళ, సబల, పడ పనస, పడవ, పడక, పడక, పరక, పలక.
లవకుశుల కథ, సీతమ్మ కష్టాలు.
ఏందక్క, ఆ కథలన్నీ పాత కథలైపోయినాయి కదా, ఏదైనా కొత్త కథ చెప్పరాదా?
ఏందిరా, పాతంటే రోతగా ఉందా? అయితే పాత గ్లాసులు, బంగారు గొలుసులు అన్నీ తీసి బయటకి పారేస్తావా?
నేను సిలోయం గ్రామర్ స్కూల్లో చదువుతున్నాను. నేను పదవ తరగతిలో చదువుతున్నాను. ఈరోజు మేము సైన్స్ ఫేర్ జరుపుకుంటున్నాము. ప్రతి ప్రతి పాఠశాలలో సైన్స్ ఫేర్ గురించి వినడమే కానీ మేము మా రెండు చేతులారా చేస్తున్నాము. నాకు చాలా ఆనందంగా ఉంది. దీనితో మా తెలివితేటలు పెరుగుతాయి. అలాగే పదవ తరగతికి చాలా ఉపయోగపడతాయి. దీనివల్ల నేను మా పాఠశాల విద్యా విద్యార్థులకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ప్రతి పా ప్రతి టీచర్లకు, సార్కి, అందరికీ అభినందనలు తెలుపుతున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం అండి. ఆ, నేను మోనికా, సిలోయం గ్రామర్ స్కూల్ ప్రిన్సిపల్ని. ఈ school sister concern New Little Lily High School. Madam Manjula Prakash గారు ఆ, ఆధ్వర్యంలో ఈ స్కూల్ని మేము రన్ చేస్తున్నాము. ఈ స్కూల్ స్థాపించి థర్టీ ఇయర్స్ అవుతుంది, నైన్టీన్ నైంటీ త్రీ ఎస్టాబ్లిష్మెంట్. ఈరోజు విచ్చేసిన ఎమ్మెల్యే వివేక్ గారికి మా ధన్యవాదాలు. వాళ్ళ వారి ప్రోత్సాహం ఎప్పుడు ఇలానే ఉండాలి అని కోరుకుంటున్నాను. మా ఈ సైన్స్ ఫేర్లో పిల్లలు సైన్స్ అన్నది ఒకటే కాకుండా అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించిన maths, science, English, Telugu, Hindi, science అనేది అన్నిట్లో ఉంది. సో అన్ని క్లాసెస్లో అన్ని సబ్జెక్ట్స్కి ఒక్కొక్క సబ్జెక్ట్ లాగా ఒక్కొక్క క్లాస్ కేటాయించి మేము ఈ సైన్స్ ఫేర్ని నిర్వహించాము. ఈ సైన్స్ ఫేర్ మేము నిర్ణయ అనుకొని నిర్ణయించి ఒక ఫిఫ్టీన్ డేస్లో ఈ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్ సక్సెస్ చేసాం. దీనికి కారణము మా విద్యార్థులు, మా టీచర్లు, వా వారి డెడికేషన్, వారి మోటివేషన్ ఆధ్వర్యంలో ఈ ఈవెంట్ ఇంత గ్రాండ్ సక్సెస్ అయింది. స్పెషల్ thank you మా పేరెంట్స్. సండే అన అన్నీ కూడా అందరూ పేరెంట్స్ వచ్చి వాళ్ళ పిల్లలు ఎలా చేశారు ఈ ప్రోగ్రాము, వాళ్ళు ఎలా చెప్తున్నారు అని చూసి వాళ్ళని ఎంకరేజ్ చేసినందుకు మా పేరెంట్స్కి, మా టీచర్స్కి, మా స్టూడెంట్స్కి స్పెషల్ స్పెషల్ thanks.